ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ పదకొండవ తారీఖు కార్తీక మాసంలో వచ్చే షష్ఠి తిథి మరియు మంగళవారం నాడు చేసుకోవాల్సిన పరిహారాలేంటి, ఆ పరిహారాల వలన ఎటువంటి ప్రయోజనాలు పొందవచ్చు అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Karthika మాసం అంటేనే పవిత్రమైన మాసము. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు ప్రతి తిథి కూడా ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అందులో బహుళపక్షంలో వచ్చే షష్ఠి తిథి, అది కూడా మంగళవారం రోజు కలిసి రావటం చాలా విశేషము, ఒక ముఖ్యమైన రోజుగా భావించవచ్చు. అసలు బహుళపక్షం అంటే ఏమిటి అంటే, చంద్రునికి దూరంగా అమావాస్యకు దగ్గరగా వచ్చే చంద్రపక్షాన్ని కృష్ణపక్షం అని పిలుస్తారు. ఈ పక్షంలో వచ్చే షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం వలన అత్యంత శుభ ఫలితాలను పొందవచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వ్రతం అలాగే షష్ఠి వ్రతం చేయటం వలన పాప పరిహారం కలగటమే కాకుండా సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి మంగళవారం రోజు కలిసి రావటం విశేషంగా చెప్పుకోవచ్చు. తిథి మరియు వారం కలిసి వచ్చే రోజులు అరుదుగా ఉంటాయి. అలాంటి రోజులు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మనం మంచి ప్రయోజనాల కోసం వాడుకుంటే చాలా మంచిది. అలాగే శుభ ఫలితాలను కూడా పొందవచ్చు. తక్కువ సమయంలో శుభ ఫలితాలను పొందాలి అంటే తిథి, నక్షత్రము, వారము ఇలా కలిసి వస్తే అలాంటి అవకాశాలు కలుగుతాయి. మనకి నవంబర్ పదకొండవ తారీఖు మంగళవారం షష్ఠి తిథి వారము మంగళవారం కలిసి రావటం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పిల్లల యొక్క ఆరోగ్యం మెరుగ్గా ఉండాలి అన్నా, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, అలాగే కుటుంబంలో మనశ్శాంతి, దుష్ట శక్తుల నుండి కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. ప్రత్యేకంగా సంతానం కోసం ఎదురుచూసేవారు ఈ వ్రతాన్ని చేయటం వలన, ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం చేయటం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఈ వ్రతాన్ని ఆచరించే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్వామివారి యొక్క పూజకు అన్నీ ప్రారంభించుకోవాలి. కార్తీక మాసం కాబట్టి సూర్యోదయానికంటే ముందే లేచి తులసికోట దగ్గర పూజ చేసుకుని తర్వాత ఇంట్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటోని అలం అందంగా అలంకరించి పూలు, గంధం, అక్షంతలతో అలంకరించుకోవాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన నైవేద్యాల్లో పాలు ఒకటి కాబట్టి అటువంటిది ఆవు పాలని నైవేద్యానికి సిద్ధంగా చేసుకొని తర్వాత పువ్వులలో చామంతి పువ్వులంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి చామంతి పువ్వులు తెచ్చిపెట్టుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏ మంత్రం జపించాలి అంటే ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః అనే మంత్రంతో మనకి ఎటువంటి నామస్మరణ, ఎటువంటి మంత్రాలు లేదు లేవు రావు అని అనుకోకుండా ఈ చిన్న నామంతోనైనా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నామజపం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. నామమే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః అనే నామము ప్రతి నిత్యము కూడా ఈ నామజపం చేయటం వలన అద్భుతమైన ఫలితాలను పొంద పొందవచ్చు. అంతేకాకుండా ఉపవాసం ఉండి షష్ఠి కథ లేదు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమలను గనక వినటం కూడా చాలా మంచిది. వినటం లేదంటే చదవటం కూడా చాలా మంచిది. అలాగే సాయంత్రం వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించి సాయంత్రాన్ని దీపారాధన చేసి తరువాత ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈ వ్రతం చేసేవారికి కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా సంతానం లేని వారికి కూడా త్వరగా సంతానం కలిగే అవకాశం ఉంటుంది. శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పడేవారికి మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబంలో కలహాలు దూరమైపోతాయి. కార్తీక మాసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి ఈ మాసంలో వచ్చే షష్ఠి మరింత పుణ్యఫలదాయకంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా మనం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున నాగపడవల నాగపడగలకి లేదు అంటే పుట్టలో పాలు పోయటం కూడా చాలా మంచిది. నాగుల చవితి లేదా నాగుల పంచమికి మనం పాలు పోయటానికి వీలు కుదరనట్లయితే అప్పుడు ఈ పనులు రేపు అనగా షష్ఠి మంగళవారం రోజున ఈ పనులు చేయటం వలన కూడా అంతటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.